వాడిని మోసం చేసేటువంటి విషయంలో మాత్రం అబద్ధం చెప్పకుండా జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త పడేటువంటి నేచర్ మనకు రావడానికే మనం తిరిగి వచ్చింది. ఎవరో అడుగు అడిగారు, ఎందుకంటే ఊరు ఛార్జీలు పెట్టుకొని షిరిడికి పోతాం ఊరుకూరుకోలేరు. ఆ ఐదు రూపాయలు ఐదు రూపాయలు వెయ్యి రూపాయలు పెట్టి పేదవాళ్ళకి అన్నం అన్నం పెట్టచ్చు కదా, అన్నం లేని వాళ్ళకి. బాబా అంతటా ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు కదా, షిరిడికే పోవాలా నేను అడిగాను. అంతటా బాబా అందరిలోనూ ఉన్నాడు. ఆ ఆకలికున్న జీవికి అన్నం పెడితే బాగుంటుంది అనే విషయాన్ని నేర్చుకోవడానికి నేను షిరిడికి పోయానని చెప్పాను. అట్లా పోకపోతే ఎవరైనా చెప్తున్నాడు అప్పుడు ఈ మాట చెప్పిన వాడు చెప్పాడా? ఎప్పుడన్నా చెప్పాడా? చూడండి, ప్రశ్న అడుగుతుంటారు, నువ్వు షిరిడికే పోవాలా, బాబా ఇక్కడ లేడా? ఆకలికున్న జీవికి ఆ అన్నవాడు ఎప్పుడన్నా ఒక వంద రూపాయలు కాదు యాభై రూపాయలు పెట్టించి సహాయం చేశాడు చూడండి. లేదు అది మనం మిగులుచుకున్నాం అనుకోండి, వెయ్యి రూపాయలు షిరిడికి పోకుండా, లేదా సద్వినియోగం చేసుకోవాలి ఆలోచించుకున్నాడు ఒకసారి. షిరిడికి రావటం ఎందుకంటే దాన్ని నేర్చుకోవడానికి. మనం ఇప్పుడు రకరకాల బలహీనతలు ఉన్నాయి, రకరకాల వ్యామోహాలు ఉన్నాయి, అబద్ధాలు చెప్తున్నాం, ఇంకా ఎన్నో రకాల వ్యామోహాలు ఉన్నాయి. వాటిని చూసి మనము సిగ్గుపడుతున్నాం. ఈ పోగొట్టుకో ప్రతి మనిషి వాడి యొక్క బలహీనత పోగొట్టుకోవడానికి కోసం తపన పడుతూనే ఉంటాడు. కొంతమంది కొద్ది కొంతవరకు సుపరిచితులు అవుతారు, కొంతమంది సఫలీకృతులు కారు. సఫలీకృతులు కానటువంటి వాడు దాన్ని అది పోగొట్టుకునే బలం సంపాదించుకోవడానికి కోసరంగా ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నం ఇది కూడా చేసుకోవడానికే మనం షిరిడికి రావాలి. వాడు అటువంటి వాడు, ఇటువంటి వాడు, అవినీతి పరుడు, వాడు చేసేటువంటివి ఈ శాస్త్రాలను చేస్తుంటాడు, వాడు కూడా షిరిడికి పోతే ఎట్లండి అని అంటాం. పోవాల్సిన వాడు వాడే.
ఇప్పుడు మామూలుగా మన సాధనా రహస్యంలో రాశారు, ఎక్కడైనా కొత్త ప్లేసెస్లో కనుక సాధనలు చేసుకునేటట్టయితే సాధకుడు జాగ్రత్తగా చూసుకోవాలి. అలా కాని పక్షంలో దానివల్ల అడ్వాంటేజెస్ కాకుండా డిసడ్వాంటేజెస్ కూడా వచ్చేటట్టు అవుతుంది అని అన్నారు. సాధకులుగా మరి మేము ఆ వాటి గురించి ఎట్లా తెలుసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రేంజర్స్గా ఎవరైనా ఇక్కడికి వచ్చారనుకోండి, షిరిడి ఇంపార్టెన్స్ లేకపోతే ఇంకో ఇంపార్టెన్స్, ఏ రకమైన అప్రోచ్ వెళ్ళాలి, అది మనకి ఎట్లా తెలుస్తుంది? ఏంటి ఎంతోజియాస్టిక్గా వెళ్ళి ఎక్కడో చేసుకుందాం అని అనుకుంటే అక్కడ రీడింగ్స్ ఎట్లాగా?
జనరల్గా చెప్పాలంటే ఇదంతా కూడాను గురువు చెప్పాలి, ఎవరికి వాళ్ళు డిసైడ్ చేసుకునేది కాదు. ఎందుకంటే వాళ్ళకి ఏవి సంస్కారం అది వాళ్ళు తెలుసుకోలేరు. ఆ మాట మనం చెప్పలేం కనుక మామూలుగా డిసైడ్ చేసుకునేటప్పుడు వాళ్ళ ఇప్పుడు మేము సాయిబాబా భక్తులం అనుకోండి, సాయిబాబాకి సంబంధించిన ప్లేసెస్లో కూర్చుంటే మనకు అనుకునే మార్గం అవుతుంది. అది ఇప్పుడు అట్లా కాకుండా తంత్ర మార్గం లేకపోతే ఇంకొక మార్గం, యోగ మార్గం ఏదో ఉంది, అక్కడికి పోయి కూర్చున్నారు అనుకోండి. మనం పోయి మన యొక్క సంస్కారాలు ఏమో ఈ వైపుకి తోస్తుంటాయి, అక్కడ ఉండే సంస్కారాలు వేరే మార్గం వైపు తోస్తుంటాయి. దీంతో వైబ్రేషన్స్ యొక్క క్లాష్ వస్తుంది. ఈ క్లాషే హార్మోన్, వేరే హార్మోన్ జరగదు.
అంటే ఇప్పుడు మనం సాయి భక్తులు అనుకోండి, బ్రహ్మంగారి మఠానికి వెళ్తాం ఫర్ ఎగ్జాంపుల్. మనకి మంచి సిద్ధ పురుషుడు, మంచి యోగి, ఆయన దగ్గర ధ్యానం చేసుకుందాం అనుకుంటాం అనుకోండి, చేసుకోవచ్చా చేసుకోకూడదా అలాగనమాట.
అది గురువు చెప్పాలి. సిద్ధ పురుషులు అయినంత మాత్రం చేత పోయి ధ్యానం చేసుకోవాలని ఏం లేదు. ఆ సిద్ధ పురుషులు మనకు ఉపయోగపడతారా లేదనే విషయం కూడా చూసుకోవాలి. ఫైవ్ స్టార్ హోటలే ఉండుండొచ్చు, అక్కడ కాంటినెంటల్ సెక్షన్ ఉండొచ్చు, ఆక్సిడెంటల్ సెక్షన్ ఉండొచ్చు, చైనీస్ ఉండొచ్చు. మనకేది అవసరం వాడికి పోయి తినాలి అంతవరకు.
నార్మల్ హోటల్కి వెళ్తే కామన్ మెనూ ఎలా ఉంటుందో సామాన్యమైన సాధకుడు ఎక్కడికి వెళ్ళినా ధ్యానం చేసుకోవడానికి అవకాశం ఉండే పాయింట్స్ కూడా ఉంటాయి.
అసలు అటు వాడికి సామాన్యమైన సాధకుడి గురించి చెప్తాడు, సాధకుడే కాదు. పుణ్యక్షేత్రాలు దర్శించడానికి పోయాడు అనుకోండి, కాశీకి పోయాడు, వాడు దేనికోసం సాధన చేయడానికి పోతారు ఎవరైనా? అడిగి ఎక్కువ మంది పుణ్యం వస్తుంది, గంగ దగ్గర ఉంటే పుణ్యం వస్తుంది, లేదా దాంట్లో అస్థికలు కలిపితే పుణ్యం వస్తుంది. ఒకసారి జీవితంలో ఒకసారి కాశీకి పోయి రావాలా అంటే పోయేస్తాడు, వస్తాడు, వాడికి ఏం ఇబ్బంది లేదు. వాడు ఎన్నైనా చూడవచ్చు, ఎన్ని క్షేత్రాలైనా చూడవచ్చు. ఒక మార్గాన్ని ఎన్నుకొని ఆ మార్గంలో నడవాలనుకునే వాడికి ముందు మార్గం ఎన్నుకోవడంతోనే వాడికి గురువు అవసరం అవుతాడు. ఇంకా ఒకసారి వచ్చిన తర్వాత ఆయన చెప్పినట్టుగా పోతాడు. నేను సాయి భక్తి సాధనలో నేను పేర్కొన్నది ఏమిటి? అది సాయి భక్తి సాధనే. అది సాయి భక్తి సాధన రహస్యం, సాధన రహస్యం కాదు అది. నేను సాయి భక్తుడికి చెప్తున్నా, మిగతా సాధకుల సంగతి నాకొద్దు, వాళ్ళ వ్యవహారం నాకొద్దు, వాళ్ళ జోలు నాకొద్దు. ఆ యోగాలు వ్యవహారాలు అనేవి నిజమో కాదో వాటి గురించి ఆలోచన కూడా నాకొద్దు. నాకు నా నా దైవం సాయి, నేను సాయి భక్తుడిని. నా సాటి సాయి భక్తుడికి నాకు తెలిసినదో పంచుకోవటం, అది దా దాంట్లో ఉండేటువంటి అర్థం. కాబట్టి సాయి భక్తులకి ఇచ్చే సలహా ఏంటంటే సాయిబాబాకు సంబంధించినటువంటి ప్రదేశాలకు పోండి అని చెప్తున్నాను. బాబా మందిరానికి పోయి కూర్చోండి, షిరిడీకి రండి. బాబాని గురించి ఎవరైనా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి బాబా గురించి తెలుసుకోండి. అది మన సాధనకు దోహదం చేస్తుంది. అంతే, సింపుల్.